ఈ నెల 20న అంటే అక్టోబర్ 20వ తేదీ దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజు. ఈ దీపావళి అమావాస్య వచ్చేలోపు లేదా ఈ దీపావళి అమావాస్య రోజు పిచ్చుక చేసిన దీపావళి కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. పూర్వం పచ్చని చెట్లతో, స్వచ్ఛమైన గాలితో, పక్షుల కిలకిల రావాలతో నిండిన ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలోని ఒక పెద్ద మర్రి చెట్టు మీద ఒక చిన్న పిచ్చుక తన కుటుంబంతో సంతోషంగా జీవించేది. పిచ్చుకకు ప్రకృతి అంటే ప్రాణం. పువ్వుల సువాసన, గాలి చేసే సవ్వడి, నది యొక్క కెరటాల సవ్వడి ఆ పిచ్చుకకు సంగీతంలా వినిపించేవి. ఇక దీపావళి పండుగ సమీపిస్తుంది. గ్రామంలోని ప్రజలందరూ ఇళ్లను శుభ్రం చేసుకుంటూ, కొత్త బట్టలు కొనుక్కుంటూ, పిండి వంటలు చేసుకుంటూ సందడిగా ఉన్నారు. పిచ్చుక కూడా దీపావళి పండుగకు సిద్ధమైంది. పిచ్చుకకు దీపావళి అంటే దీపాల వరుస అని నమ్మకం. దీంతో పిచ్చుక మినుగురు పురుగులను బతిమాలి ఆ రోజు రాత్రి తమ గూడు చుట్టూ కాంతి పంచమని కోరింది. రాత్రిపూట వికసించే కొన్ని సుగంధభరితమైన పువ్వులు సేకరించి వాటితో తన గూటిని అలంకరించింది. తన స్నేహితులైన ఇతర పక్షులను, ఉడతలను పిలిచి ఆ రాత్రి అందరూ కలిసి పళ్ళను తింటూ పాటలు పాడుకుంటూ పండుగ చేసుకోవాలని అది నిర్ణయించుకుంది. అది ప్రకృతికి హాని చెయ్యని నిజమైన వెలుగుల పండగ. దీపావళి రోజు లక్ష్మీదేవి అమ్మవారు భూలోక సంచారం చేస్తూ ఉండగా దూరంగా ఒక ప్రకాశవంతమైన దివ్యమైన వెలుగు కనిపించింది. ఆ వెలుగు వెంట ఒక మధురమైన సంగీతం వినిపిస్తుంది. దీంతో అమ్మవారు ఆశ్చర్యంగా ఆ వెలుగు వస్తున్న మర్రి చెట్టు వద్దకు చేరింది. అక్కడ లక్ష్మీదేవి చూసిన దృశ్యం వర్ణనాతీతం. వేలాది మినుగురు పురుగులు నక్షత్రాల్లా మెరుస్తూ ఉండగా ఆ మర్రి చెట్టు ఒక కల్పవృక్షంలా వెలిగిపోతుంది. ఆ పిచ్చుక తన కళ్ళను మూసుకుని గొంతు విప్పి పాటలు పాడుతుంది. అది ఏ వేదమూ కాదు, అలాగే మంత్రమూ కాదు, కేవలం కృతజ్ఞత. ఓ జగన్మాత లక్ష్మీ స్వరూపిణి, ఈ గూడు నాకు ఇచ్చినందుకు వందనం. ఈ గాలిని ఇచ్చినందుకు నీకు శతకోటి నమస్కారాలు. ఈ ఆహారాన్ని ఇచ్చినందుకు నీకు శతకోటి నమస్కారాలు. ఈ ప్రకృతిలో నన్ను ఒక అణువుగా సృష్టించినందుకు నీకు శతకోటి నమస్కారాలు తల్లి. నాకు ఏమీ వద్దు. ఈ ప్రకృతి చల్లగా ఉంటే నేను చల్లగా ఉంటాను. సర్వేజనా సుఖినో భవంతు అని ప్రార్థించింది ఆ పిచ్చుక.
ఇక జగన్మాత కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. ఆమె ఇలా అనుకుంది, ఆహా, ఇదే కదా నిజమైన పూజ. పూజ అంటే ఆడంబరంలో కాదు, ఆర్తిలో ఉంది. భక్తి అహంకారంతో కాదు, కృతజ్ఞతలో ఉందే నా సాన్నిధ్యం. ఈ చిన్న పిచ్చుక దీపావళి యొక్క అసలైన అర్థాన్ని లోకానికి చాటి చెప్పింది అని లక్ష్మీదేవి మనసులో అనుకుంది. ఇక దీపావళి అమావాస్య రాత్రి పిచ్చుక దాని స్నేహితులు ఆనందంగా గడుపుతూ ఉండగా ఒక్కసారిగా భూమి కంపించినట్లు పెద్ద శబ్దం వచ్చింది. ఆకాశంలో రంగురంగుల మంటలు, కళ్ళు బయళ్ళు కమ్మే వెలుగులు. మానవులు టపాసులు కాల్చడం మొదలుపెట్టారు. ఆ శబ్దాలకు పిచ్చుక యొక్క గుండె ఆగినంత పనయింది. ఇక చిన్న పిచ్చుకలు భయంతో గూళ్ళ నుంచి కిందకు పడిపోయాయి. టపాసుల నుంచి వెలువడిన దట్టమైన పొగ గాలినంతా విషపూరితం చేసేసింది. ఆ పొగ పీల్చి పిచ్చుకకి ఊపిరి ఆడలేదు. పిచ్చుక స్నేహితుల్లో కొన్ని పక్షులు స్పృహతప్పి పడిపోయాయి. పక్షులే కాదు, కుక్కలు, పిల్లులు, ఆవులు భయంతో ఎటుపడితే అటు పరుగులు తీశాయి. ఆ ఒక్క రాత్రిలో ఆ అందమైన గ్రామం ఒక నరకంలా మారిపోయింది. ఇదంతా చూసి లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగింది. దీంతో ఆమె మిగతా పనిని యమధర్మరాజుకు అప్పగించింది. ఇక తెల్లవారేసరికి అంతా భయంకరంగా మారిపోయింది. చెట్ల ఆకులు పొగతో నల్లగా మారాయి. నేల మీద కాలిపోయిన టపాసుల కాగితాలు, రసాయనాల వాసన, ఎన్నో పక్షులు, కీటకాలు చనిపోయి పడి ఉన్నాయి. ఆ దృశ్యాన్ని చూసి పిచ్చుక ఎంతో బాధపడింది. తన ఆనందం కోసం ఇతరులను ఇంతలా హింసించే మానవుల అజ్ఞానానికి దానికి ఏడుపు వచ్చింది. దీంతో అది ధైర్యం చేసి ఆ గ్రామ పెద్ద ఇంటి కిటికీ మీద వాలి తన గొంతు చించుకుని అరిచింది. దాని భాష మానవులకు అర్థం కాకపోయినా దాని ఆవేదన వారికి చేరాలని దాని ప్రయత్నం. ఓ మానవులారా, ఇది పండుగేనా? ఇది అసలు పండుగే కాదు. మీరు వెలిగించేది టపాసులా? మా బతుకుల్ని కాల్చే నిప్పులా? మీరు పీల్చేది ఆనందమా? మేము పీల్చేది ఈ విషపు పొగ. ఒక్కరోజు మీ సంతోషం కోసం ప్రకృతిని, మాలాంటి అభాగ్య జీవులను ఒక సంవత్సరం పాటు నరకంలోకి పడేస్తున్నారు. ఇది పండుగ కాదు, ఇది ప్రకృతిపై మీరు చేస్తున్న దాడి. ఈ పాపానికి మీరు తప్పక శిక్షను అనుభవిస్తారు అని ఎంతో ఆక్రోశంగా అరిసింది. కానీ గ్రామ పెద్ద ఆ పక్షిని తరిమేశాడు. మానవులు కాల్చిన టపాసుల విషపు పొగ భూమి మీదకే కాదు, పైకి వ్యాపించి వాయుమండలాన్ని దాటి యమలోకపు సరిహద్దుల్ని తాకింది.
ఆ పొగలోని రసాయనాల తాకిడికి దానికి యమలోక ద్వార పాలకులు ఉక్కిరిబిక్కిరి అయ్యి వారు పరుగు పరుగున యమధర్మరాజు వద్దకు వెళ్లి ఫిర్యాదు చేశారు. యముడు తన దివ్య దృష్టితో భూలోకం వైపు చూశాడు. అక్కడ జరిగిన ఆర్తనాదాలు ఆయనకు కనిపించాయి, అలాగే వినిపించాయి. ప్రాణులన్నిటికీ సమానంగా ప్రాణవాయువును అందించే ప్రకృతిని స్వార్థం కోసం మానవుడు విషవాయువుగా మార్చడం చూసి యమధర్మరాజు ఆగ్రహంతో రగిలిపోయాడు. ఆయన సింహాసనం నుంచి లేచి, చిత్రగుప్త, ఏమిటి ఈ అన్యాయం? దీపాల పండుగ పేరుతో మృత్యువును ఆహ్వానిస్తున్నారు ఈ మూర్ఖులు. పర్యావరణాన్ని నాశనం చేసి తోటి జీవులను చంపుకునే హక్కు వీరికి ఎక్కడిది? వీరి అహంకారానికి తగిన శాస్తి జరగాలి అని గర్జించాడు యముడు. ఇక యముడి ఆజ్ఞ మేరకు చిత్రగుప్తుడు ఒక కొత్త రకపు శిక్షను రాశాడు. అది ఏంటి అంటే, టపాసుల పొగలోంచి పుట్టిన ఒక సూక్ష్మజీవిని సృష్టించాడు. ఆ క్రిమి గాలి ద్వారా వ్యాపించి మనుషుల ఊపిరితిత్తుల్లోకి చేరి వారి శ్వాసను బంధించేది. దానికి శ్వాసబంధన రోగము అనే పేరు పెట్టారు. కొద్ది రోజులకు ఆ గ్రామంలో వింత వ్యాధి మొదలైంది. ప్రజలు తీవ్రమైన దగ్గు, ఆయాసం, ఊపిరి తీసుకోవడంలో తీవ్రమైన ఇబ్బందులు మొదలయ్యాయి. ఎంతమంది వైద్యులు చూసినా, ఎన్ని మందులు వాడినా ఆ వ్యాధి ఏమిటో, దాని చికిత్స ఏమిటో ఎవరికీ అందుబాటులోకి రాలేదు. ఇక గ్రామం మొత్తం ఆసుపత్రిలా మారిపోయింది. యువకులు, వృద్ధులు, చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ మంచాన పడ్డారు. అప్పుడు మొదలైంది అసలు విలయం. అది ఏంటి అంటే, నల్లటి వస్త్రాలు, పాసాలు ధరించిన యమకింకరులు గుంపులు గుంపులుగా గ్రామంలో తిరగడం మొదలుపెట్టారు. వారు వ్యాధితో చనిపోతున్న వారి ప్రాణాలను తీసుకు వెళ్ళిపోతున్నారు. ఊరంతా చావు భయంతో నిండిపోయింది. ఇక గ్రామ పెద్ద కూడా ఆ వ్యాధితో మంచాన పడ్డాడు. ఆయనకు చావు దగ్గర పడినట్లు అనిపించింది. ఆ సమయంలో ఇద్దరు యమదూతలు ఆ గ్రామ పెద్ద ముందు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసేసరికి గ్రామ పెద్ద గజగజ వణికిపోతూ, నన్ను ఎందుకు తీసుకువెళ్తున్నారు? నేను ఏ పాపం చేశాను అని అడిగాడు. అప్పుడు ఆ యమదూతలు ఇలా సమాధానం చెప్పారు. నీవు చేసిన పాపం నీకు తెలియదా? దీపావళి అమావాస్య రోజు రాత్రి ఒక చిన్న పిచ్చుక మీ ఇంటికి కిటికీ మీద కూర్చుని అరిచింది గుర్తుందా? ఇది పండగ కాదు. అది ఏదో చెప్పబోతుంటే మీరు దాని మాటలు పెడచెవిన పెట్టి దాన్ని తరిమేశారు. దీపావళి రోజు మీరు కాల్చిన టపాసుల విషపు పొగ ఈ శ్వాసబంధన రోగంగా మారింది. ప్రకృతికి మీరు పంచిన మరణాన్ని ప్రకృతి మీకు తిరిగి పంపింది. ఇది యమధర్మరాజు యొక్క ఆజ్ఞ. చేసిన కర్మ అనుభవించక తప్పదు అని పలికారు వారు. ఆ మాటలు విన్న గ్రామ పెద్దకు జ్ఞానోదయం కలిగింది. తనతో పాటు గ్రామస్తులందరూ చేసిన తప్పు తెలిసొచ్చింది. దీంతో గ్రామ పెద్ద గ్రామస్తులను పిలిచి యమదూతలు చెప్పిన మాటలను వారికి వివరించాడు.
అందరూ తమ చేసిన పాపానికి ఎంతో పశ్చాత్తాపపడ్డారు. వారు వెంటనే గ్రామంలోని చెట్ల వద్దకు, పక్షుల వద్దకు వెళ్ళి మోకాళ్లపై నిలబడి ప్రకృతిని, పక్షులను క్షమించమని వేడుకున్నారు. ఓ ప్రకృతి మాత, ఓ పక్షులారా, మమ్మల్ని క్షమించండి. మా అజ్ఞానంతో మీకు హాని చేశాం. ఇకపై మా వేడుకలు మీకు వేదన కలిగించవు. దీపావళి కేవలం దీపాలతోనే జరుపుకుంటాం. టపాసులతో మిమ్మల్ని హింసించం అని బోరున విలపించారు. వారిలోని నిజమైన పశ్చాత్తాపాన్ని ఆ చిన్న పిచ్చుక చూసింది. దీంతో దాని మనసు కరిగింది. అది ఆకాశంలోకి ఎగిరి వాయుదేవుణ్ణి, వరుణదేవుణ్ణి ప్రార్థించింది మానవుల్లో వచ్చిన మార్పును. అదేవిధంగా పిచ్చుక యొక్క ప్రార్థనని చూసిన యమధర్మరాజు కరుణించాడు. ఆయన శాంతించి ఆ వ్యాధిని కలిగించిన సూక్ష్మక్రిమిని వెనక్కి తీసుకున్నాడు. దీంతో గ్రామంలోని గాలి శుభ్రపడింది. ప్రజలు కోలుకోవడం మొదలుపెట్టారు. ఆ రోజు నుంచి ఆ గ్రామంలో దీపావళి అంటే టపాసులు లేవు. కేవలం మట్టి ప్రమిదలతో ఇల్లు వాకిలి అలంకరించుకుని దీపాలు వెలిగించేవారు. ప్రకృతికి అనుగుణంగా దీపావళి జరుపుకునేవారు. పిండి వంటలు పంచుకునేవారు. ప్రకృతితో కలిసి ఆనందంగా జీవించేవారు. ఇదే పిచ్చుక చేసిన దీపావళి అమావాస్య కథ. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ కథను వింటే చాలు, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మరి దీపావళి అమావాస్యలోపు ముఖ్యంగా ఎవరైతే లక్ష్మీదేవి పెళ్లి కథను అత్యంత భక్తి శ్రద్ధలతో వింటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఈ కథను తప్పకుండా వినాలి. ఆ కథ ఏంటి అంటే లక్ష్మీదేవి అమ్మవారి పెళ్లి కథ, లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుల వివాహ కథ. హిందూ పురాణాలలో అత్యంత ప్రాచుర్యం పొందిన కథల్లో ఒకటి. ఇది కేవలం ఒక పెళ్లి కథ మాత్రమే కాదు, శ్రేయస్సు, సంపద, సామరస్యం, విశ్వాసాన్ని నిలబెట్టే శక్తుల కలయిక, దానికి ప్రతీక. ఒకసారి దూర్వాస మహర్షి ఆధ్యాత్మిక ఆనందంలో భూలోకంపై సంచరిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆయనకు విద్యాధరి అనే ఒక గంధర్వ స్త్రీ లక్ష్మీదేవి ప్రసాదంగా ఇచ్చిన ఒక సుగంధభరితమైన పుష్పమాలను అతనికి బహుకరించింది. ఆ మాల యొక్క సుగంధ వాసన దివ్యశక్తిని కలిగి ఉంది. ఆ మాలికను స్వీకరించిన దూర్వాస మహర్షి దానిని తన శిరస్సుపై ధరించాడు. అదే సమయంలో దేవతల రాజైన ఇంద్రుడు తన రాజ్యసభతో కలిసి తన ఏనుగైన ఐరావతంపై గర్వంగా ఊరేగింపుగా వెళ్తున్నాడు. దూర్వాస మహర్షిని చూసిన ఇంద్రుడు ఆయనకు నమస్కారం చేసినప్పటికీ తన గర్వం వల్ల ఆయన గౌరవించాల్సినంత భక్తి శ్రద్ధలు చూపలేకపోయాడు. ఇక దూర్వాస మహర్షి ఇంద్రుడికి పవిత్రమైన ఆ మాలను బహుకరించాడు.
ఇంద్రుడు ఆ మాలను తీసుకుని దాని విలువ తెలియక తన ఏనుగైన ఐరావతం యొక్క మెడలో ఉంచాడు. ఇక ఐరావతం ఆ సుగంధానికి చిరాకుపడి తన తొండంతో ఆ మాలను తీసి కింద పడేసి కాళ్లతో తొక్కేసింది. తను ఇచ్చిన బహుమతిని, ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రసాదాన్ని అలా అగౌరవపరచడం చూసిన దూర్వాస మహర్షి ఎంతగానో ఆగ్రహించాడు. ఆయన కోపంతో ఇంద్రుణ్ణి ఈ విధంగా శపించాడు. ఓ ఇంద్రా, ఓ అహంకారి, నీవు నీ గర్వంతో కన్నో మిన్నో కానక నేనిచ్చిన ప్రసాదాన్ని, అంటే లక్ష్మీదేవి ప్రసాదాన్ని అగౌరవపరిచావు. ఎలాగైతే ఈ మాలిక నేలపాలు అయిందో అలాగే నీ ఐశ్వర్యం, అధికారం, స్వర్గలోకం కళావిహీనమైపోతుంది. నీ గర్వం కారణంగా నీతో పాటు దేవతలంతా తమ తమ శక్తిని, తేజస్సును కోల్పోతారు అని శపించాడు దూర్వాస మహర్షి. ఇక దూర్వాస మహర్షి శాపం కారణంగా లక్ష్మీదేవి స్వర్గం నుంచి వెళ్లి సముద్రంలో అదృశ్యం అయిపోయింది. దీంతో దేవతలందరూ తమ శక్తిని కోల్పోయి బలహీనపడ్డారు. అసలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్న రాక్షసులు దేవతలపై యుద్ధాన్ని ప్రకటించి దేవతలను సులభంగా ఓడించారు. దేవతలు తమ అధికారాన్ని, స్వర్గలోకాన్ని కోల్పోయి నిస్సహాయులు అయ్యారు. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువును శరణు వేడారు. వారి పరిస్థితిని అర్థం చేసుకున్న శ్రీ మహావిష్ణువు పాల సముద్రాన్ని మదనం చేసి అమృతాన్ని పొందమని, దాంతోపాటు లక్ష్మీదేవిని తిరిగి పొందవచ్చని వారికి సలహా ఇచ్చాడు. ఇక శ్రీ మహావిష్ణువు యొక్క సలహా మేరకు దేవతలు రాక్షసులతో కలిసి పాల సముద్రాన్ని మదనం చెయ్యాలని నిర్ణయించుకున్నారు. అమృతం కోసం వారు మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే మహాసర్పాన్ని తాడుగా ఉపయోగించి సముద్రాన్ని మదించడం మొదలుపెట్టారు. దాంతో పాల సముద్రం నుంచి ఎన్నో దివ్యమైన వస్తువులు, అద్భుతమైన జీవులు, రత్నాలు ఉద్భవించాయి. కల్పవృక్షం, ఐరావతం, కామధేనువు ఇలాంటివి ఎన్నో బయటకు వచ్చాయి. చివరగా ఒక అద్భుతమైన పద్మంపై కూర్చుని ఒక దేవత బయటకు వచ్చింది. ఆమె అపారమైన తేజస్సు, సౌందర్యంతో వెలిగిపోయింది. ఆమె అందరి దృష్టిని ఆకర్షించింది. ఆమె శ్రేయస్సు, సంపద, అదృష్టానికి ప్రతీకగా నిలిచింది. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. లక్ష్మీదేవి ఆవిర్భించిన తర్వాత దేవతలు, రాక్షసులు ఆమెను తమ భార్యగా చేసుకోవాలి అనుకున్నారు. అయితే హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక మహిళ తన భర్తను స్వయంగా ఎన్నుకునే స్వయంవర పద్ధతిని అనుసరించాలని నిర్ణయించారు.
ఇక స్వయంవరం వేడుక మొదలవగా లక్ష్మీదేవి తన చేతిలో పుష్పమాలతో అందరినీ పరిశీలించింది. కానీ ఆమె దృష్టి మహావిష్ణువుపై స్థిరపడింది. ఆయన ప్రశాంతమైన స్వభావం, ధర్మాన్ని నిలబెట్టాలి అని ఆయన నిబద్ధత ఆమెను ఆకర్షించాయి. లక్ష్మీదేవి విష్ణువును తన భర్తగా ఎంచుకుని ఆయన మెడలో పుష్పమాలను వేసింది. ఆమె ఎంపిక దేవతలందరికీ సంతోషాన్ని కలిగించింది. ఎందుకంటే ఆమె కేవలం సంపదకు దేవత మాత్రమే కాదు, విష్ణువుకు శక్తి మరియు బలం కూడా. ఈ విధంగా పాల సముద్ర మదన సమయంలోనే లక్ష్మీదేవి అలాగే శ్రీ మహావిష్ణువుల వివాహం అద్భుతమైన ఆడంబరంతో జరిగింది. ఈ వివాహం కేవలం ఇద్దరు దేవతల కలయిక మాత్రమే కాదు, సృష్టిలో సంపద, సమతుల్యత మరియు రక్షణ శక్తుల కలయికకు సూచనగా నిలిచింది. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు తన కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి భూమిపైకి అవతరించిన ప్రతిసారి లక్ష్మీదేవి ఆయన వెంట సీతగా, రాధగా, రుక్మిణిగా ఆయనకు తోడుగా నిలిచింది. ఈ కథ విష్ణువు యొక్క అంకిత భావాన్ని, లక్ష్మీదేవి యొక్క ప్రేమను మనకి తెలియజేస్తుంది. వారి వివాహం సమతుల్యత, శక్తుల కలయికగా పరిగణించబడుతుంది. ఈ కథను ఇప్పటి వరకు ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ ఆశీస్సులు కలుగుతాయి. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. నరకాసురుణ్ణి సత్యభామ వధించిన నాడే దీపావళి పండుగ వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని సముద్ర జలాల్లోకి పడేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వరహ అవతారమెత్తి హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని ఉద్ధరిస్తాడు. ఆ సమయంలో వారికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుణ్ణి చూసి నిషిద్ధ కాలమైన సంధ్యా సమయంలో కలవడం వల్ల కలిగిన పుత్రుడు కాబట్టి ఇతనిలో రాక్షస లక్షణాలు వచ్చాయని విష్ణుమూర్తి భూదేవికి చెబుతాడు. ఆ మాటలకు బాధపడిన భూదేవి ఎప్పటికైనా విష్ణుమూర్తి తన బిడ్డను సంహరిస్తాడు అని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని వరాన్ని కోరుతుంది. అందుకు విష్ణుమూర్తి అంగీకరించి కన్నతల్లి చేతుల్లోనే ఇతనికి మరణం ఉందని హెచ్చరించి వెళ్ళిపోతాడు. ఏ తల్లి తన బిడ్డను చంపుకోదని భావించిన భూదేవి ఎంతో సంతోషిస్తుంది. అయితే జనక మహారాజు పర్యవేక్షణలో నరకాసురుడు పెరిగి ఎంతో శక్తివంతుడుగా మారతాడు. ఆ తరువాత నరకుడు కామాఖ్యను రాజధానిగా చేసుకుని ప్రాగ్జ్యోతిష్యపురము అనే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఇక కామాఖ్యలోని అమ్మవారిని తల్లిలాగా భావిస్తూ పూజలు చేస్తూ ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతో చక్కగా పరిపాలించేవాడు నరకాసురుడు.
ఈ విధంగా కొన్ని యుగాలు గడుస్తాయి. అయితే ద్వాపర యుగంలో అతనికి పక్క రాజ్యమైన సోనితాపురానికి రాజైన బాణాసురుడితో పరిచయం ఏర్పడుతుంది. అది కాస్త స్నేహంగా మారుతుంది. అయితే బాణాసురుడు స్త్రీలను తల్లిలాగా భావించడాన్ని నిరసించేవాడు. అతని దృష్టిలో స్త్రీ ఒక భోగవస్తువు. ఈ ప్రభావంతో నరకాసురుడు మెల్లగా అమ్మవారి పూజ నిలిపే స్థాయికి వెళ్ళింది. ప్రపంచంలోని ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆయా రాజ్యాలలోని రాజకుమార్తెలందరినీ బలవంతంగా ఎత్తుకొచ్చి తన రాజ్యంలో బంధించి వివాహం ఆడేందుకు ప్రయత్నాలు చేసేవాడు. అలా అహంకారంతో ప్రవర్తిస్తున్న నరకాసురుడు ఒకసారి స్వర్గం మీద కూడా దండయాత్ర చేసి కన్న తల్లి అయిన అదితిమాత చెవి కుండలాలను తస్కరించి దేవతలను దేవమాతను అవమానించాడు. అక్కడే అసలు కథ ఆరంభమైంది. నరకాసురుడు వ్యవహార శైలిపై దేవతలు విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుని వద్దకు వెళ్లి వివరించారు. నరకుణ్ణి సంహరించమని ప్రార్థించారు. ఇక అదే సమయంలో భూదేవి సత్యభామ రూపంలో అవతరించి శ్రీకృష్ణుణ్ణి వివాహమాడుతుంది. కానీ ఆమెకు పూర్వపు సంఘటనలు ఏవీ గుర్తులేవు. ఆ సత్యభామ శ్రీకృష్ణుడితో నేను కూడా మీతో పాటు యుద్ధానికి వస్తానని చెప్పి వెళ్తుంది. దానికి సమ్మతించిన శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి అశ్వ సైన్యంతో వెళ్తాడు. అక్కడ శ్రీకృష్ణుడికి నరకాసురుడికి మధ్య ప్రారంభమైన యుద్ధం ఉగ్ర రూపం దాల్చుతుంది. కానీ విష్ణుమూర్తి ఇచ్చిన వర ప్రభావం వల్ల నరకుణ్ణి సంహరించడం సాధ్యపడదు. దీంతో యుద్ధం మధ్యలో శ్రీకృష్ణుడు మూర్ఛపోయినట్లు నటిస్తాడు. అయితే తన కళ్ళ ముందే భర్త మూర్ఛపోవడాన్ని చూసి సత్యభామాదేవి ఎక్కడలేని కోపాన్ని తెచ్చుకుంటుంది. వెంటనే విల్లు ధరించి తన పుత్రుడైన నరకాసురుడి మీద బాణాన్ని వేస్తుంది. దీంతో నరకాసురుడు తన తల్లి చేతిలోనే మరణిస్తాడు. అలా నరకుడు చనిపోయిన రోజుని నరక చతుర్దశి అంటారు. ఆ రోజు అమావాస్య కావడంతో వారికి ఆహ్వానం పలికేందుకు దీపాలు వెలిగించారని అప్పట్నుంచి ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసం కృష్ణ చతుర్దశి రోజు వచ్చే దీపావళిని ప్రజలు ఆనందంగా జరుపుకుంటున్నారని పురాణ కథనం. ఈ రోజున నరకాసురుడి బొమ్మలు తయారు చేసి కాల్చివేస్తూ ఉంటారు. అలా దీపాలు వెలిగించి పండుగ జరుపుకునే పరంపర నేటికీ జరుగుతున్నదని పురాణాలు చెబుతున్నాయి.
దేవతలు రాక్షసులు అమృతం కోసం పాల సముద్రాన్ని చిలుకుతూ ఉండగా లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ రోజును దీపావళిగా చెప్తారు. అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించే లక్ష్మీదేవిని దీపావళి రోజు సాయంత్రం పూజించడం చాలా విశేషమైనదిగా భావిస్తారు. ఇక మహాభారతంలో కౌరవులు సాగించిన మాయా జూదంలో ఓడిన పాండవులు అరణ్యవాసం చేస్తారు. ఆ అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని తిరిగి తమ రాజ్యానికి వచ్చిన రోజునే దీపావళిగా చెప్తారు. అలా పాండవులు తిరిగి వచ్చిన రోజునే దీపావళి పండుగగా చేస్తారు. రావణాసురుడితో జరిగిన యుద్ధంలో విజయం సాధించిన శ్రీరామచంద్రుడు సీతాదేవి సమేతంగా అయోధ్యకు విచ్చేస్తాడు. ఆ రోజే ఆశ్వయుజ మాసం అమావాస్య అని రామాయణం చెప్తుంది. ఆ రోజు ప్రజలందరూ దీపాలను వెలిగించి సీతారాములకు స్వాగతం పలికినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరతాయని పురాణాలు చెప్తున్నాయి. అసుర నాశనానికి, ధర్మ ప్రతిష్టాపనకు గుర్తుగా అమావాస్య నాడు జరుపుకునే దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవికి ప్రతీకగా వెలుగులు విరజిమ్మే దీపలక్ష్మిని పూజించడం సర్వ శుభాలను ప్రసాదిస్తుంది. ఇక గ్రామీణ ప్రాంతాలలో పంట చేతికి వచ్చే సందర్భాన్ని పురస్కరించుకుని అన్నదాతలు దీపావళి పండుగను చేసుకుంటారు. మంచి పంట దిగుబడిని అందించినందుకు ఇష్టదైవానికి కృతజ్ఞతగా ప్రత్యేక పూజలు చేసి పండుగ జరుపుకుంటారు. ఇక వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కేసిన రోజు కూడా దీపావళి అని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మం ప్రజ్వరిల్లుతుందో అప్పుడు శ్రీ మహావిష్ణువు భూమిపై దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తాడు. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. అనగనగా మహాబలి అనే రాక్షసరాజు ఉండేవాడు. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు ఆ ప్రహ్లాదుని మనవడే ఈ మహాబలి. బలి రాక్షస జాతివాడు అయినప్పటికీ ప్రహ్లాదుని నుంచి వారసత్వంగా ధర్మదీక్ష, దానశీలత, దయాగుణాలు అబ్బాయి. దాంతో తన రాజ్యంలోని ప్రజలను కంటికి రెప్పలా కాచుకునేవాడు. ఇప్పటి కేరళ ప్రాంతమే మహాబలి పాలించిన రాజ్యమని, అతను పాలించిన కాలం తమకి బంగారు యుగమని ఇప్పటికీ కేరళ ప్రజలు విశ్వసిస్తారు. అంతా సవ్యంగా సాగిపోతే దానిని కాలమని ఎలా అంటాం? కాలం కదులుతూ ఉంటుంది. దాంతోపాటు మనుషుల మనసులో ఏదో ఒక ఆలోచన మెదులుతూ ఉంటుంది. అనాదిగా రాక్షసులకి దేవతలకి తగని వైరం కదా. తనకి శత్రువులైన దేవతల్ని ఓడించడంతో పాటు ఈ ముల్లోకాలను జయించాలి అన్న కోరిక బలిలో కలిగింది.
తనది కాని దానికి సొంతం చేసుకోవాలి అనుకున్నప్పుడే అతనిలోని రాక్షస గుణం బయటపడింది. రాక్షసుల గురువైన శుక్రాచార్యుని సారథ్యంలో ఏకంగా స్వర్గం మీదే దాడి చేసి ఇంద్రుణ్ణి చిత్తుగా ఓడించాడు బలి. దీంతో బలి చక్రవర్తి నుంచి తమ రాజ్యాన్ని విడిపించమని దేవతలంతా విష్ణుమూర్తిని శరణు వేడారు. అంతటా విష్ణుమూర్తి తానే స్వయంగా దేవతలందరికీ మాతృమూర్తి అయిన అదితి గర్భంలో జన్మించి బలి చక్రవర్తిని సంహరిస్తాను అని మాట ఇచ్చాడు. విష్ణుమూర్తి చెప్పినట్లుగానే అనతి కాలంలో అదితి గర్భాన జన్మించాడు. ఒకనాడు బలిచక్రవర్తి ముల్లోకాల మీద తనకి ఉన్న ఆధిపత్యాన్ని స్థిరం చేసుకునేందుకు అశ్వమేధ యాగాన్ని చేపట్టాడు. బలిని అంతమొందించేందుకు అదే తగిన అదనుగా భావిస్తాడు వామనుడు. ఒక బాల బ్రహ్మచారి రూపంలో ఆ యజ్ఞవాటిక దగ్గరికి చేరుకుంటాడు. జ్ఞానానికి ఆలవాలంగా ఉన్న రూపంతో ఉన్న వామనుణ్ణి చూడగానే బలి చక్రవర్తి మనసు కరిగిపోయింది. యాగ సందర్భంలో దానంగా ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. దానికి బదులుగా మూడే మూడు అడుగుల స్థలం కావాలి అంటాడు వామనుడు. ఆ తరువాత జరిగిన కథ అందరికీ తెలిసిందే. వామనుడి మొదటి అడుగు కింద ఈ భూభాగమంతా సరిపోయింది. రెండో అడుగు విశ్వాన్ని కప్పివేసింది. ఇక మూడో అడుగు కోసం వామనుడి ముందు నిస్సహాయునిగా వంచిన తన శిరస్సుని అర్పించాడు బలి. మహాబలి అన్న పేరులోనే గొప్ప శక్తిశాలి అని అర్థముంది. మరి వామనుడు అన్న మాట బలహీనుడు, చిన్నవాడు అన్న అర్థాన్ని స్ఫురిస్తుంది. కానీ మనిషి ఎంత బలవంతుడైనా సకలగుణ సంపన్నుడైనా అతనిలో కనుక రాక్షస గుణం ప్రజ్వరిల్లితే వినాశనం తప్పదు అని బలి సూచిస్తున్నాడు. ఇక జ్ఞానానికి హద్దులు ఉండవని దాన్ని కలిగినవాడు వామన రూపంలో ఉన్నప్పటికీ అతనిలోని జ్ఞానం ఈ విశ్వాన్నే జయించగలదని వామనుడు చెప్పకనే చెబుతున్నాడు. విష్ణుమూర్తి అవతారాలలో తొలి మానవ అవతారం జ్ఞాన స్వరూపమైన వామనుడే. ఇక వామనుడు సాధించిన 3 అడుగుల్లోనూ పరమార్థం కూడా లేకపోలేదు. మొదటి అడుగు చరమైన భూమిని జయించింది. రెండో అడుగు అచరమైన ఆకాశాన్ని జయించింది. మూడో అడుగు తాను అనే అహంకారానికి చిహ్నమైన బలిని జయించింది. ఆ అహంకారాన్ని సమూలంగా తొక్కివేసింది మూడో అడుగు. వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు 3 అడుగులతో బలిని పాతాళానికి తొక్కేసిన రోజు కూడా ఇదే అని పురాణాలు చెప్తున్నాయి.
భారతదేశంలో ఆనంద ఉత్సాహాలతో జాతి, కుల, మత, వర్గ విభేదాలను విస్మరించి సమైక్యంగా జరుపుకునే పండుగ దివ్య దీప్తుల దీపావళి. జగతిని జాగృతం చేసే చైతన్య దీప్తుల శోభావళి. దీపమాలికల శోభతో వెలుగొందే గృహాంగణాలు, ఆనంద కోలాహలంతో వెల్లివిరిసే ఆబాల గోపాలం, నూతన వస్త్రాల రెపరెపలు, పిండి వంటల గుమగుమలు, బాణాసంచా చప్పుళ్ళు ఈ దివ్య దీపావళి సోయగాలు. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ అమావాస్య రోజున దీపావళి వస్తుంది. దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సజ్జనత్వానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. దీపావళి రోజున శ్రీ మహాలక్ష్మిని విశేషంగా పూజించి అమ్మవారి ఆశీస్సులు అందుకుంటారు. మరి ఎంతో విశేషమైన ఈ కథలను దీపావళిలోగా ఒక్కసారైనా వింటే చాలు, లేదా చెప్పినా చాలు, ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. మహాలక్ష్మితో పాటు సర్వదేవతల ఆశీస్సులు మీకు కలుగుతాయి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.